ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ సెప్టెంబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశము మూడు పేటల త్రాడు. మూడు పేటల త్రాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ ప్రసంగి గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ఒంటరి యగు ఒకని మీద మరి ఒకడు పడినలా ఇద్దరు కూడి వారిని ఎదిరింపగలరు. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో చూసినట్లయితే ఒకడు ఒంటరిగా ఉంటే శత్రువు అతను జయించవచ్చు, కానీ ఇద్దరు కలిసి ఉంటే వారు తమను తాము రక్షించుకోవచ్చు. మూడు తంతుల ఆ త్రాడు సులభంగా తెగిపోదు. ఈ వచనం ఒంటరితనం కంటే సహవాసం యొక్క బలాన్ని వివరిస్తుంది. ఒంటరిగా ఉన్న వ్యక్తి సులభంగా ఓడిపోవచ్చు. అందుకే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ప్రియప్రభు వారు సాటి అయిన సహాయాన్ని ఏర్పాటు చేశాడు. ఒంటరిగా ఉన్నటువంటి ఆ అవ్వ శోధనలో పడినట్లుగా చూస్తున్నాం. దేని బిడ్డారా, మనం ఒంటరిగా ఉండకూడదు. మనం ప్రభుతో ఉండాలి, దేవుని వాక్యంతో ఉండాలి, సహవాసంలో ఉండాలి, మందిరాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. కానీ ఇద్దరు కలిసి ఉంటే వారు ఒకరినొకరు మద్దతుగా ఉంటారు, కలిసి ఉంటారు. మూడు తంతుల త్రాడు అనేది దేవునితో సహా ముగ్గురు వ్యక్తుల బంధాన్ని సూచిస్తుంది. ఇది మరింత బలంగా మరియు వేరు చేయడం కష్టంగా ఉంటుంది. అంటే ఐక్యతలో బలం ఉందన్నమాట. ఒంటరిగా ఉండడం ప్రమాదకరం, కానీ ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి ఉంటే వారికి ఎక్కువ భద్రత మరియు రక్షణ ఉంటుంది. అందుకే ప్రియ ప్రభు వారు మరి సెలవిచ్చారు ఏమంటే, ఇద్దరు ముగ్గురు నా నామను ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని ప్రభు చెప్పాడు. కనుక దేవుని బిడ్డారు, మనం ఐక్యత, ప్రేమ, ఏకభావం, ఏక మనసు కలిగి ఒంటరితనం విడిచిపెట్టి సహవాసంలో పరిశుద్ధులతో కలిసి ప్రార్థించి మనం మరి కలిసి ఉన్నప్పుడు మనం ఎన్నో గొప్ప కార్యాలు చూడగలం. తర్వాత మనం చూసినట్టయితే పరస్పర సహా సహాయంగా ఉంటుంది. సహవాసం కష్ట సమయాల్లో ఒకరికొకరు సహాయపడతారు. సహాయపడటానికి ఒకరినొకరు ప్రోత్సహించుకోవడానికి ఈ ఈ సహవాసం ఎంతగానో వీలు కల్పిస్తుంది. తర్వాత దేవునితో దేవునితో ముగ్గురు, చాలా సందర్భాలు మూడు తంతుల తాడు అనేది భర్త, భార్య మరియు దేవుడు మేటి ఎంతో బలమైన ఆధ్యాత్మిక బంధాన్ని చూ సూచిస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈ విధంగా అత్యంత బలంగా ఆ యొక్క సహవాసం ఉంటుందన్నమాట. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డ, ఒంటరిగా ఉన్నావా? ఆ ఒంటరితనంలో నీవు నీకు లేనిపోని మరి ఆలోచనలు వస్తున్నావా? అయితే ప్రభుతో కలిసి ఉన్నట్లయితే దేవుని బిడ్డ నువ్వు ఎంతో బలం పొందుతావు. పౌలు భక్తుడు, పౌలు అనేటువంటి పేరు కొరకు దైవ సేవకుడు ఉండేవాడు. అతడు దేవునితో ఎంతో దేవుని ఎంతగానో ప్రేమించేవాడు. పూర్తి సమయాన్ని పరిచర్య చేయుటకు దేవుని యొద్ద నుండి పిలుపు పొందినప్పుడు అతడు తన ఉద్యోగం విడిచిపెట్టి తన భార్యతో దేవుడు నన్ను ఆయన పరిచర్య పిలిచాడని చెప్పాడు. ఆరంభంలో వారు అనేక కష్టాలు, పస్తులు, దుఃఖం మరియు బాధను అనుభవించవలసి వచ్చింది. కానీ దేవుని పట్ల వారికి ఉన్న ప్రేమ నిమిత్తం దేవుని హస్తం వారి మీద దిగి వచ్చింది. అనుదినం వారు, ప్రభువా, నన్ను పరిచర్య చేయుటకు పిలిచిన వాడు నీవే, మమ్మను పిలిచిన వాడవు యథార్థవంతుడు, నీవు ఈ పరిచయం కట్టుము తండ్రి అని ఏకమనసుతో ప్రార్థన చేసేవారు. ఒకసారి వారు దేవునికి ప్రార్థన చేసిండగా వారికి ఒక వెలుగు ప్రకాశించింది. వారు పరలోకం నుండి భయపడకండి, నేను మీకు నేను మీకు దేవుడినై ఉన్నానని దేవుని స్వరం విన్నారు. వారు ఎంతో ఆనందించారు. ఆనాటి నుండి దేవుడు వారితో నడిచి వారి కుటుంబ జీవితాన్ని ఎంతగానో ఆశ్రయించాడు. మరియు వారు చేయనిదంతట్లో దేవుని ఆశీర్వాదం కుమ్మరించబడినందున వారి పరిచర్య కూడా బహుగా అభివృద్ధి పొందింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, భార్య భర్తలు కుటుంబంతో కలిసి బిడ్డలతో కలిసి ప్రార్థన చేస్తున్నారా? మరి బిడ్డలు లేని పక్షంలో భార్య భర్తలు కలిసి మరి ప్రార్థన చేసినప్పుడు అది ఎంతో శక్తివంతంగా బలంగా ఉంటుంది. దేవుని కార్యాలు బలంగా జరుగుతాయి. కుటుంబాలు బిడ్డలు రక్షింపడతారు, కుటుంబం ఆశ్రయించబడుతుంది. అవును, భార్య భర్తల మధ్య ఏకమనసు ఉన్నప్పుడు వారు దేవుని ఆశీర్వాద ఆశీర్వాదాలు పొందుకునేదారు. దేవుని మహింపరచు మహింపరచు ప్రతి దంపతుల ప్రయత్నాలు దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని చే స్థాపించబడిన కుటుంబాన్ని దేవుని హస్తబలం నుండి ఆశీర్వాదాలు పొందుకుంటాం. కనుక మీ భవిష్యత్తును గురించి ఎటువంటి భయం లేకుండా ఏకమనసుతో దేవుని స్తుతిస్తూ ఆయన ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని బలమైన వారుగా చేస్తాడు. మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను, మీరు చేసే ప్రతి ప్రయత్నాన్ని, మీ ఉద్యోగాల్ని, మీ యొక్క బిజినెస్లు అన్నీ కూడా దేవుడు సంఘాలు కూడా దీవించి ఆశ్రయించగలడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. ఈ ఉదయకాల వర్తమానం అనేక దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు ఈ వర్తమానంలో మీ అభిషేకం చూడండి ప్రభా. స్వదేశ విదేశాల నుండి ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, నాయన లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశించి వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి. ఎవరి కష్టాలు, సమస్యల్లో, బాధల్లో, వేదనల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో నాయన మరి తండ్రి నిరాశ నిస్పృహలు ఉంటున్నారు, అటు వారిని మీరు ఆదరించి కనికరించి వారి సమస్య నుంచి, బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు విడుదల చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లించుకున్నా తండ్రి. కలిసి ప్రార్థించి అనుభవం బిడ్డలు నడిపించండి ప్రభా. ఒంటరితనంగా కాకుండా ప్రభా మా తండ్రి భార్య భర్తలు, కుటుంబం, మరి సంఘంతో కలిసి ప్రార్థించే అనుభవాన్ని బిడ్డలు నడిపించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించినావు నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. ఎంతమంది అయితే నాయన సీరియస్ కండిషన్ ఐసీయూలో ఉంచబడుతున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి నాయన. చావు బతుకుల మధ్య మరి అల్లాడుతున్న బిడ్డల పట్ల నీ బలమైన కార్యం జరిగించుకోండి. మరణం తప్పించిన నీ వశం కనుక మీరే కనికరించి స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు నాయన మరి ఆ కుదిరి చక్కగా వారి వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం చేయండి. మా తండ్రి ఈ మా ఈ యొక్క వర్తమానం షేర్ చేసిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరు పర్యంతము నాయన కాపాడిన దూతలు కావలంచమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.